ప్రతి ఒక్కరికి ఉండే కల ఏంటంటే ఇది నా డ్రీమ్ బైక్, అది నా డ్రీమ్ బైక్ బ్రో, ఇది నా డ్రీమ్ బైక్ బ్రో అని చెప్పేసి అంటా ఉంటారు కదా. మీ అందరి డ్రీమ్ బైక్స్ లో కూడా దొరికే ప్లేస్ Dream Bikes అన్నమాట.
ప్యూర్ అంటే pure black.
Okay,
KTM Duke 200 89,000 మాత్రమే, వెరీ చీప్. 23 మోడల్ BS 89,000, 89.
89,000, 89,000. పరిగెట్టుకుని రండి, ఎక్కడెక్కడ ఉన్నారు?
వచ్చేసాను. మీ డ్రీమ్ బైక్స్ ఫుల్ఫిల్ చేసుకోండి.
లక్ష లోపల, లక్ష లోపలే బండ్లు, 80,000, 70,000, 90,000, 1,10,000. ఇంకెందుకు ఆలస్యం, Dream Bikes.
Dream bikes వచ్చేసి మీ డ్రీమ్ బైక్ బాగా ఫుల్ఫిల్ చేసుకో, మీ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోండి మన Dream Bikes.
ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవి ప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు సో ప్రతి బండి పైన 5,000, 10,000, 15,000 వరకు అయితే మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము బైక్ స్మార్ట్ కాదు, బైక్స్ అంటే Dream Bikes. సో ప్రతి ఒక్కరికి ఉండే కల ఏంటంటే ఇది నా డ్రీమ్ బైక్, అది నా డ్రీమ్ బైక్ బ్రో, ఇది నా డ్రీమ్ బైక్ బ్రో అని చెప్పేసి అంటా ఉంటారు కదా. సో అందుకోసమని మీ అందరి డ్రీమ్ బైక్స్ లో కూడా దొరికే ప్లేస్ Dream Bikes అనమాట. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లిలో వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది. పిల్లర్ నెంబర్ A874, 874 pillar number. ఇక్కడ మీకు ఈ పిల్లర్ నెంబర్ కొట్టిన గూగుల్ మ్యాప్ లో మీకు డైరెక్ట్ గా షాప్ దగ్గరికి అయితే వస్తారు, మెయిన్ రోడ్ కి అయితే ఉంటది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవి ప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు సో ప్రతి బండి పైన 5,000, 10,000, 15,000 వరకు అయితే మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. సో మీరు చూసుకొని వచ్చేసేయండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఎక్కడైనా కూడా మీకు 5 నుంచి 15,000 వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. అన్ని బండ్లు ఉన్నాయి మీకు. Duke 250, 390, 125 cc, BS4 లో, BS3 లో, BS6 లో అన్ని బండ్లు అయితే ఉంటాయి అనమాట. సో ప్రతి బండి పైన మీకైతే ఫైనాన్స్ అయిపోతుంది. ఇది చూడండి, ఒక సముద్రం, మహాసముద్రం, పసిఫిక్ సముద్రం. సో ఇట్లా అయితే ఉంటది. అన్ని బండ్ల ప్రైస్ అయితే మనం చూసేద్దాం. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ మాత్రమే చూసే వాళ్ళైతే రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వుర్రి, ఓకేనా? సో రండి వీళ్ళకైతే వెళ్ళిపోదాం. నా తమ్ముడు ఉన్నాడు రవితేజ. రవితేజ అయితే మీకు ప్రైస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో అన్ని బండ్లు అయితే చూసేద్దాం.
Hello guys, welcome to RAVIPRAKASH LIFESTYLE. KTM Duke 290 అవుతుంది, 24 మోడల్, 2,20,000 అవుతుంది.
Duke 250 390?
250.
Okay, super.
Duke 250, KTM Duke 250 ఇది కూడా 23 మోడల్, 2,10,000 అవుతుంది.
2,10,000.
2,10,000. తెలుగులో కూడా చెప్తా మీకోసం. KTM Duke 200 అవుతుంది, 24 మోడల్, 2,20,000 అవుతుంది, 2,20,000.
Okay, super,
Okay right. 22 model Duke 200 1,69,000 ఉంది, 1,69,000.
nice.
ఇక్కడ కూడా duke 390 చాలా బాగా యూత్ బాగానే ఇష్టమైన vehicle.
390. Super
Duke 390 black and orange colour variation, 1,20,000 మాత్రమే.
super super. Okay, only 1,20,000.
1,20,000, just 1,20,000.
Super, 1,20,000.
మీ ఛానల్ పేరు చెప్తే ఫ్లాట్ డిస్కౌంట్ 10,000 కూడా ఇవ్వబడుతుంది డ్యూక్ 390లో.
Super super super. Duke 390 మీకు 1,20,000కు వస్తుంది చూడండి.
డ్యూక్ 390 ఇది కూడా వచ్చేసింది Duke 200 black variation, BS4 model. BS4 అంటే చాలా అన్నది చాలా ఇష్టం అనేది. BS4 model వచ్చి 19 మోడల్, 1,50,000. duke 200 అంటే 1,50,000, 1,50,000 pure black, Pure అంటే pure black.
ఓ 1,50,000. Super. Okay,
KTM Duke 200 89,000 మాత్రమే, వెరీ చీప్. 23 మోడల్ BS 89,000, 89,000.
89,000, 89,000.
మీ జస్ట్ 89,000.
ఉంటే 89,000 అంట. 89,000కి.
చూడండి 13 మోడల్,
సూపర్. ఓకే, 2013 model Duke 200 under 1 lakh లో గాయస్.
2013 model Duke 200 under 1 lakh. అది కూడా KTM Duke లా negotiable, not fix.
ఇది కూడా negotiable.
Duke 125 cc 98,000, 98,000 BS4 Duke 200, Duke 125 cc BS4.
98,000కి, అది కూడా BS4 లో.
ఇది కూడా same Duke 100 almost BS4 ముందనే 20 మోడల్ 1,10,000, 1,10,000, 1,10,000.
సూపర్. 1,10,000, 1,10,000కి గాయస్. వచ్చేసేయండి, వచ్చేసేయండి, పరిగెట్టుకొని రండి. ఎక్కడెక్కడ ఉన్నారు?
వచ్చేసాను, మీ డ్రీమ్ బైక్స్ ఫుల్ఫిల్ చేసుకోండి.
లక్ష లోపల, లక్ష లోపలే బండ్లు. 80,000, 70,000, 90,000, 1,10,000. ఇంకెందుకు ఆలస్యం? Dream bikes.
Dream bikes వచ్చేసి మీ డ్రీమ్ బైక్ బాగా ఫుల్ఫిల్ చేసుకో, మీ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకుని మన డ్రీమ్ బైక్స్ వచ్చేసింది.
Super.
ఇదంతా 1,10,000.
Okay,
మనం మన ఎంటీకి అయితే వచ్చేసినాము. Yamaha MT 15 24 model 1,89,000, 1,89,000, 1,89,000.
1,89,000. Super.
MT 15 1,59,000, 1,59,000.
1,59,000. Super
ఇది కూడా MT 15 22 model 1,59,000, 1,59,000.
super. Nice.
Okay.
Ronin
Ronin, TVS Ronin 98,000, below 1 lakh, 22 model, 22 model 99.
98,000, 98,000 guys. ప్రైజులు బాగా తగ్గించేశారు, చాలా బాగున్నాయి.
చాలా డ్రీమ్, మీ డ్రీమ్ బైక్ ఫుల్ఫిల్ చేసుకునే మన షోరూమ్ డ్రీమ్ బైక్ మూసాపేటలో ఉంటుంది.
100%.
Metro pillar number 874.
Super
TVS Apache RTR 1,20,000, 24 model. అది కూడా బ్లాక్ కలర్, చాలా youth vehicle black.
nice.
Apache RTR వచ్చేసి 22 మోడల్ 95,000, 95,000, 1 lakh below.
95,000. నైస్.
ఇది కూడా అపాచీ RTR 1,40,000, 1,40,000.
1,40,000.
వచ్చేసి 24 model, red and black.
Okay okay.
NS 160 youth కి వచ్చేసిన youth vehicles. NS 160 75,000, below 1 lakh, 19 model.
చలో ఇంకా.
ఇది వచ్చేసి NS 200 98,000, below 1 lakh, 20 model.
Okay,
Bajaj NS 200 1,25,000, 1,25,000.
Nice.
NS 200 black variants వచ్చేసి 17 model, 85,000, below 1 lakh ఇది కూడా.
80. Nice nice,
NS 160 1,10,000, 22 model, grey colour లో.
super,
21 model, 98,000, NS 160.
Nice.
NS 125 1,10,000, 24 model, red orange colour.
Okay
NS 160 23 model, second version, అంటే జనవరి ఫిబ్రవరిలో, ఫిబ్రవరి 83 price, 83,000.
okay, 83, 83,000. Okay,
1,10,000 అయితే ఉంది. 24 మోడల్, గ్రే కలర్లో,
లక్ష ఎంత?
1,10,000.
1,10,000. Okay,
14 model 45,000, 45,000.
45,000. Okay okay
FZ, ఎఫ్జెడ్లో వచ్చేసి FZS 99,000, 22 model, red and black.
okay
FZ 98,000, 19 model, sorry, 89,000, 89,000, 19 model.
okay, చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇది 250 అనమాట. 19 మోడల్ FZ 250 cc, మీకు లక్ష లోపల వస్తుంది. చాలా బాగుంటది. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ అనమాట. 89,000కే 250 cc, అది కూడా యమహా ఇంజిన్. ఇది ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఎందుకంటే 19 మోడల్ కాబట్టి ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మంచి అవకాశం, తప్పక సద్వినియోగం అయితే చేసుకోండి. FZX so చాలా మంది అడిగారు, ఇంతమంది comment పెట్టారు.
FZX 23 model,
FZX అందుబాటులో ఉంది, చూసుకోండి.
FZX 23 model 105, 1,05,000.
Okay,
discount అన్న పేరు, ఛానల్ పేరు చెప్పండి, డిస్కౌంట్ కూడా ఇస్తారు.
నైస్.
అలాగే FZX లో బ్లూ కలర్ కూడా ఉంది, 98,000, 22 model, blue colour.
98,000కి ఇది బండి చాలా బాగుంటది, చూసుకోండి. ఇది కూడా చాలా నీట్ గా ఉంది, చూసుకోండి. కండిషన్ అయితే చాలా బాగుంది. చూడండి, బ్లూ కలర్ లో ఉంది. తర్వాత మనకు Dominar RS, RS.
RS RS 200 22 model 1,39,000, 1,39,000.
Okay, 1,39,000. Okay
RS ఇది కూడా గ్రే కలర్ లో రెండు వెహికల్స్ అయితే ఉన్నాయి.
okay,
Bajaj RS 200 21 model 1,49,000, 1,49,000.
1,49,000. చూసుకోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి అనమాట. RS 200 కళ్ళు చూడండి ఎట్లున్నాయి.
Dominar అయితే ఉంది, 250 cc Dominar 23 model 1,65,000, 1,65,000.
1,65,000.
ఇది వచ్చి NS 4
Okay, MT 15 ఇది ఏముంది ప్రైస్?
ఇది NS 400 1,89,000, 24 model.
Okay okay,
ఇది వచ్చేసి MT 15. ఇంకా ప్రైస్ లిస్ట్ అయితే లేదు, కింద స్క్రీన్ పై నెంబర్ అయితే ఇస్తాము, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి కాంటాక్ట్ చేయండి.
super super super. ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్, చూసుకొని వచ్చేసేయండి మీకు.
ఇవైతే ఉన్నాయి. అన్నిటి మీద ఫైనాన్స్ అయితే ఉంటది. ఫ్లాట్ అన్న పేరు చెప్పండి, డిస్కౌంట్ కూడా వస్తుంది.
సూపర్.
అన్నిటి మీద ఫైనాన్స్ కూడా అయిపోతుంది. దాని ప్రాసెస్ సిబిల్ స్కోర్ 700+ ఉండాలి, ఏజ్ 21+ అయి ఉండాలి. Mandatory current bill, mandatory current bill.
local current bill తీసుకురావాలి. అది local Hyderabad local current bill తీసుకొని వస్తే ఈ బండ్లు అన్నింటిపైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో చూసుకొని వచ్చేసేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే అన్ని బండ్ల పైన మీకు డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపలే చాలా బండ్లు అయితే ఉన్నాయి. డ్యూకులు వచ్చేసేయండి. 80,000, 90,000, 1,10,000, 1,00,000 రూపాయలు చాలా.
45,000, 45,000, 45,000 FZ అయిందిగా.
ఎంత? 45,000. 45,000 FZ. అదంటే ఓల్డ్ మోడలే, బట్ డ్యూక్ బండ్లు అయితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. వచ్చేసేయండి, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంత సెలవు. Right side season. Bye bye. Thank you, thank you guys.